నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తిరువూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న తిరువూరు బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బొడ్డు ప్రకాష్ రావు, తిరువూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెపాటి శ్రీనివాసరావు, బీసీ సెల్ రాష్ట్ర నాయకులు గంజా కృష్ణమోహన్, ఇండియా కూటమి నాయకులు ప్రజాస్వామ్య పద్ధతిలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, అఖిలేష్ యాదవ్తో సహా అనేక పార్టీలకు చెందిన ఎంపీలందరూ పార్లమెంట్ భవన్ నుండి ఎన్నికల కమిషన్ కార్యాలయంకు బయలుదేరి వెళ్తుండగా మార్గమధ్యంలో ఢిల్లీ పోలీసులు అక్రమంగా అరెస్టు చేయడాన్ని బట్టి చూస్తుంటే మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, నియంత్రణ పాలనలో ఉన్నామా అనేది ప్రజలే గుర్తు తెచ్చుకోవాలని అన్నారు.
ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు, కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారు పార్లమెంటు భవనం వద్ద నుండి ప్రతి ఇండియా కూటమిలో ఉన్న మిగిలిన పక్షాలతో కలిసి ఎలక్షన్ కమిషన్ దగ్గరకు వెళ్ళే నిమిత్తం ర్యాలీగా వెళుతుండగా మరి అక్రమంగా అరెస్ట్ చేసి చేయటం అనేది చాలా దురదృష్టకరంగా మేము భావిస్తున్నాం. ఆ అరెస్టుని తిరువూరు మండల ప్రజా మండల కాంగ్రెస్ తరఫున, బ్లాక్ కాంగ్రెస్ తరఫున, పట్టణ కాంగ్రెస్ తరఫున ఖండిస్తున్నాము. అంతేకాకుండా ఈ రకమైనటువంటి సమస్యని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లే విషయంలో మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేమా, ఎలక్షన్ కమిషన్కి తెలియపరచుకోవటం కోసం పెట్టడం కూడా నేరమా అన్నట్లుగా భావించవలసి వస్తుంది. మరి ఇవాళ పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి గారు కానివ్వండి, అమిత్ షా గారు అమిత్ షా గారు కానివ్వండి, ఈ ఎలక్షన్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఓట్ల లెక్కింపు విషయంలో కానీ, ఈవీఎం విషయంలో విషయంలో కానీ జరిగిన అవకతవకలు కానీ, అట్లాగే బీహార్లో జరిగినటువంటి ఓట్ల తొలగింపు విషయంలో కానివ్వండి, వీటన్నిటిలో జరిగిన అవకతవకలు కాంగ్రెస్ పార్టీ వారు వారి యొక్క ఆధారాలతో సహా బయట పెట్టే నిమిత్తం ఆల్రెడీ బయట పెట్టి ఉన్నారు. వాటిని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్లే నిమిత్తం ఈరోజు వారి ఎలక్షన్ కమిషన్ కార్యాలయానికి ర్యాలీగా వెళుతున్న సందర్భంలో అక్రమంగా అరెస్ట్ చేయడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాము. కాబట్టి ఇట్లాంటి చర్యలు మనం ప్రజాస్వామ్యంగా మనకున్న సమస్యలు తెలియపరచుకోవడానికి వెళ్ళటం కూడా మరి మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేమా అన్నట్లుగా ఉన్నది.
దాన్ని మేము తీవ్రంగా తిరువూరు కాంగ్రెస్ పార్టీ తరఫున, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం.
ప్రియాంక గాంధీ గారు, అదేవిధంగా ఇండియా అలయన్స్లో ఉన్నటువంటి మిగతా భాగస్వామ్య పక్షాలన్నింటినీ కూడా కలుపుకొని అఖిలేష్ యాదవ్ గారితో సహా వీళ్ళందరినీ కలుపుకొని పార్లమెంటు భవనం నుంచి ఎన్నికల కమిషన్ వరకు, ఆఫీస్ వరకు మార్చి నిర్వహిస్తూ రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి అవకతవకలు, ఓటు మోసం ఏదైతే ఉందో దాన్ని బహిర్గతం చేయటానికి, ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకురావడానికి, అదేవిధంగా ఎస్ఐఆర్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరుతో ఈరోజు బీహార్లో జరుగుతున్నటువంటి ఓటర్ లిస్టుల తయారీలో జరుగుతున్నటువంటి గందరగోళం, మోసం, దాన్ని నాడున్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళకు అనుకూలంగా తయారు చేస్తుందో వాటిలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి ఆధారాలతో సహా వాళ్ళు ఎన్నికల కమిషన్కి బయలుదేరి అక్కడ వాళ్ళ యొక్క ఏదైతే వాళ్ళ దృష్టికి వచ్చిందో, ఈ నాయకులు ఇండియా కూటమిలోని నాయకులు దృష్టికి వచ్చిందో విషయాలు ఉన్నాయో వాటిని వాళ్ళ దగ్గర ఉంచడానికి వెళ్తుంటే ఈనాడు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి ఒక తనకు తానే ఒక నియంత్రణ అనుకున్నటువంటి ఈ అమిత్ షా, మోడీలు ఈ రోజు అక్రమంగా, అన్యాయంగా ఇండియా అలయన్స్ కూటమిలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు, అఖిలేష్ యాదవ్ గారితో పాటు అనేక మంది పార్లమెంట్ సభ్యులను అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళని బస్సుల్లో తరలించడం అనేటటువంటి జరిగింది. కానీ ఇది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా? బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు కూడా మనం స్వతంత్రంగా, స్వచ్ఛందంగా ఈ భారతదేశంలో ప్రజాస్వామ్యం కోసం మనము అనేక రకాలైనటువంటి నిరసనలు, ర్యాలీలు, అనేక పందాలతో ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చుకున్నాం. కానీ ఆ విషయం బీజేపీ వాళ్ళకి తెలియదు. ఎందుకంటే వాళ్ళు ఆర్ఎస్ఎస్ వారసులు కాబట్టి, వాళ్ళు గాడ్సే వారసులు కాబట్టి, వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ బూట్లు నాటినటువంటి జాతి వారసులు కాబట్టి వాళ్ళకి ప్రజాస్వామ్యం మీద కానీ, ఈ పరిపాలన మీద కానీ, ఈ సంస్థల మీద కానీ నమ్మకం లేకనే, ఈ ప్రజల మీద కూడా నమ్మకం లేకనే ఎలక్షన్ కమిషన్ని, ఈవీఎం నమ్ముకొని కొన్ని చోట్ల ఓట్లు పెంచడం, కొన్ని చోట్ల ఓట్లు తీసేయటం, లేని ఓట్లు చేర్చడం, ఈ విధంగా ఇష్టానుసారంగా చేస్తూ ఏ విధంగానైనా సరే ఈ భారతదేశంలో, అదే విధంగా ఈ దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో మేమే అధికారంలో ఉండాలనేటటువంటి ఒక నియంతృత్వ పోకడతో ఈనాడు మోడీ, అమిత్ షా నేతృత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎన్నికల కమిషన్ తన సంఖలో పెట్టుకొని వాళ్ళ చెప్పు చేతల్లో ఉంచుకొని ఈ విధమైనటువంటి దారుణానికి పాల్పడుతుంది. ఈ దారుణాన్ని రాహుల్ గాంధీ గారు మొన్న బట్టబయలు చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి తట్టుకోలేక ఏం చేయాలో తెలియక తీవ్రంగా ఖండిస్తున్నాం. తిరువూరు మండల కాంగ్రెస్ పార్టీగా, పట్టణ కాంగ్రెస్ పార్టీగా, బ్లాక్ కాంగ్రెస్ పార్టీగా. కానీ ఇంకొక విషయం చెప్పదలుచుకున్న సోదరులారా, ఈరోజు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చిట్ట చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అవాకులు చవాకులు ఇప్పుడే పేలాడు. రాహుల్ గాంధీ మీద చటై చేసే స్థాయికి వెళ్ళాడు ఎన్నికల్లో రిగ్గింగుల దానిపైన, ఏది ఓట్లు ఓటు మోసం పైన. అసలు నీ స్థాయి ఏంటి, నీ బతుకేంటి? నీకు కాంగ్రెస్ పార్టీ లేకపోతే నీకు నీ కుటుంబానికి అసలు దిక్కుందా? నువ్వు తర్వాత ఇదే కాంగ్రెస్ పార్టీ మీద అలిగి, ఇదే సోనియా గాంధీ మీద అలిగి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బయటికి వెళ్ళిపోయి నువ్వు ఒక పార్టీ పెట్టుకున్నవే చెప్పులు గుర్తుతోటి చివరికి ప్రజలు నిన్ను చెప్పుతో కొట్టే విధంగా చేసుకొని చివరికి నీ సీటు కూడా గెలవకుండా చేసుకున్నటువంటి దుస్థితిని నువ్వు కూడా రాహుల్ గాంధీ మీద చటైరేసినంత స్థాయి ఉన్న మొనగాడిగా అని చెప్పేసి కిరణ్ కుమార్ రెడ్డి ఈ తిరువూరు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ నుంచి మేము హెచ్చరిస్తున్నాం. నీకు బతుకు లేదు, భవిష్యత్తు లేదు. నువ్వు ఎన్ని పార్టీలు ఉంటే అన్ని పార్టీలు మారు, నీది ఒక బతుకేనా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతూ, ఇలాంటి అవాకులు చవాకులు పేలేటప్పుడు ఎవరి మీద పేలాలో, ఏ కుటుంబం మీద పేలాలో అది తెలుసుకో. నీకు భిక్ష పెట్టినటువంటి గాంధీ కుటుంబం మీద, ఇందిరా, రాజీవ్, రాహుల్ గాంధీ కుటుంబాల మీద నువ్వు మాట్లాడేది నీ స్థాయి ఏంటో దీన్ని బట్టే అర్థమవుతుందని చెప్పేసి ఈ విధంగా ఈ మాజీ ముఖ్యమంత్రి ఈ ఎందుకు పనికిరాని నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని ఈ తిరువూరు కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది.
అగ్రనేతలు రాహుల్ గాంధీ గారిని మరియు ఇండియా కూటమిలో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం, దీన్ని ఖండించేటటువంటి క్రమంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అసలు భారత రాజ్యాంగం కొన్ని సంస్థలకు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎన్నికల సంఘం అనేది ఎవరి పక్షంగా ఉండడం కాదు, దానికి ఒక స్వయం ప్రతిపత్తి ఉంది. ఎన్నికలు నిష్పక్షపాతంగా నిర్వహించాల్సినటువంటి ఎన్నికల సంఘం తన యొక్క విధి నిర్వహణలో మరి తప్పులు చేయడం, ఒక పక్షానికి మరి గుమ్ము కాయడం అనేటటువంటి చర్య వల్ల మీరు చూశారు, మొన్న పంత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో జరిగినటువంటి ఓటింగ్ సర్వే కానీ, తదుపరి వచ్చినటువంటి సమీక్ష సమావేశంలో జరిగిన అవకతవకల గురించి కానీ మనకు తెలుసు. పోలైనటువంటి ఓట్లెన్ని, కౌంటింగ్ వచ్చిన ఓట్లెన్ని, వాటి మధ్య వ్యత్యాసం ఏంటి అనేది మనకి అందరికీ తెలిసిన విషయమే. ఎప్పటి నుంచో గగ్గోలు పడుతుంది కాంగ్రెస్ పార్టీ, బ్యాలెట్ విధానం ద్వారా ఎన్ని ఎలక్షన్కి పెడతాం, ఈ ఎలక్ట్రానిక్ మిషన్స్ వల్ల మోసం జరుగుతున్న విషయాన్ని ఎప్పటి నుంచో కూడా చెప్పినప్పుడు కూడా అవి మరి పెడచెవిన పెట్టి పట్టించుకోకుండా ఇలాంటి మోసపూరితమైనటువంటి ఎన్నికల ద్వారా అందరూ పెట్టినటువంటి విధానం మనం చూస్తున్నాం. ఇది చాలా దారుణం.
ఎక్కడా లేనటువంటి విధంగా ప్రపంచంలో అనేక దేశాలు చూస్తున్నాం మనం. అభివృద్ధి చెందిన దేశాలు సైతం బ్యాన్ విధానానికి మనం అంటే మన వాళ్ళు మరి ఎలక్ట్రానిక్ మిషన్ మీద ఉన్న మోజో లేకపోతే వాడికి అధికార వ్యామోహం తెలియదు కానీ వీటి మీద పడ్డారు. ఎనీహో, ఒక తప్పుని తప్పు అని చెప్పడానికి, దాన్ని పది మందికి తెలియజేయడానికి సభలు సమావేశాలు నిర్వహించుకునే హక్కుని రాజ్యాంగం కల్పించింది. ఇప్పుడు ఒక తప్పు జరిగింది, ఆ తప్పు జరగకూడదు, పది మందికి తెలియాలని చెప్పేసి ఒక విన్నపాన్ని, విజ్ఞాపనను మరి ఎన్నికల సంఘానికి విన్నవించడానికి పడుతున్నటువంటి నాయకుడిని అన్యాయంగా అరెస్ట్ చేయడం అనేది ఇక్కడ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అసలు మన ప్రజాస్వామ్య దేశమా లేక నియంతృత్వ పోకడ నడుస్తున్నటువంటి దేశమా? భారత రాజ్యాంగం మనకి ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా మనం ప్రకటించుకున్న మన రాజ్యాంగం ఇచ్చినటువంటి ప్రజాస్వామ్యాన్ని మరి వీళ్ళు ఏ రకంగా అడ్డుకుంటున్నారు అంటే, ప్రజాస్వామ్యం అంటే ఆధిపత్యం చలాయించే వాడికే ఉందా, సామాన్యులకు లేదా? మరి ఇక వాక్ స్వాతంత్రం అన్నారు, ఇక ఏదో భావ ప్రకటన అంటున్నారు. ఒక తప్పును తప్పుగా చెప్పడానికి అవకాశం లేనటువంటి దేశంలో మనం జీవిస్తున్నామా? ఇది అందరూ గమనించాలి, గమనించండి. ఎందుకంటే సామాన్యులు ఎవరు కూడా ఇట్లాంటి తరహాలో ఎన్నికలు జరిగితే.